మా లేటెస్ట్ వీడియోస్ను మిస్ కాకుండా మీ మొబైల్లో నోటిఫికేషన్ పొందాలంటే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకొని ఆల్ ట్యాప్ చేయండి. అలానే మా ఛానల్లో జాయిన్ అయ్యి మాకు సపోర్ట్ ఇవ్వండి. మన చుట్టూ ఉండే అనేక మొక్కలు మనకు ఔషధంగా పనిచేస్తాయని చాలామందికి తెలియదు. ఈ సృష్టిలో అనేక మొక్కలు అనేక రోగాలకు ఔషధంగా ఉపయోగపడుతున్నాయి. మన పూర్వీకులు వీటిల్లోని ఔషధ గుణాలు కనుగొని వీటిని తమ తరువాతి తరం వారికి పరిచయం చేశారు. మహాభారతంలో దుర్యోధనుడి వజ్రదేహానికి కారణమైంది ఒక ఆకుపసరు. అలాంటి అద్భుత మొక్కలు మన భూమి మీద చాలా ఉన్నాయి. అలాంటి ఔషధ మొక్కల్లో ఒకటి అతిబల మొక్క. అతిబల మొక్కను దువ్వెన బెండ లేదా ముద్ర బెండ లేదా అతిబల లేదా తుత్తుర బెండ లేదా దువ్వెనకాయలు అని ప్రాంతాన్ని బట్టి వివిధ విధాలుగా పిలుస్తారు. ఈ మొక్కను దాదాపు అందరూ చూసే ఉంటారు. ఈ మొక్క అందరికీ తెలిసిన ఇందులోని ఔషధ గుణాలు చాలామందికి తెలియదు. ఇవి మన ఇళ్ల మధ్యలో పెరుగుతుంటాయి. పొలాల కంచెల వెంట, రోడ్లకు ఇరువైపులా వందల సంఖ్యలో కనిపిస్తాయి. కానీ ఇది మనకు ఉపయోగపడే ఔషధ మొక్క అని అందరికీ తెలియదు. మన ఆంధ్ర, తెలంగాణ రాష్ట్రాలలో ఈ మొక్కలు ఎక్కడైనా కనిపిస్తాయి. చిన్నపిల్లల దగ్గర నుండి పెద్దవారి వరకు అందరికీ పరిచయమున్న మొక్క ఈ అతిబల మొక్క. చిన్నపిల్లలు వీటి కాయలతో రకరకాల ఆటలు ఆడేవారు. వీటి కాయలతో చిన్నపిల్లలు తలదువ్వుకొని సరదాగా ఆడుకునేవారు. అందుకే వీటికి దువ్వెనకాయలు అనే పేరు వచ్చింది. అంతేకాదు, వీటి కాయలు చక్రాలుగా ఉంటాయి కాబట్టి అటు ఇటు పుల్లగుచ్చి బండిలా నడిపేవారు. ఇలా ఈ చెట్టుతో చిన్ననాటి మధుర జ్ఞాపకాలు చాలానే ఉంటాయి. ఇక ఈ మొక్క అమితమైన బలాన్ని ఇస్తుంది కాబట్టి దీనిని అతిబల అంటారు. ఈ మొక్క మాల్వేసి కుటుంబానికి చెందినది. దీని వృక్షశాస్త్రీయ నామం అబూటిలాన్ ఇండికామ్ అంటారు. అతిబల మొక్క యాంటీ బ్యాక్టీరియల్, యాంటీ ఇన్ఫ్లమేటరీ ధర్మాలను కలిగి ఉంటుంది. ఈ మొక్కలోని ప్రతి భాగం భారతీయ సాంప్రదాయ వైద్యంలో, తమిళుల సిద్ధ వైద్యంలో మరియు భారతీయ ఆయుర్వేదంలో విరివిగా వాడుతున్నారు. జ్వరం, దగ్గు, ఊపిరితిత్తుల వ్యాధికి, మూత్రనాళ వ్యాధులకు, కిడ్నీలో రాళ్లను కరిగించటానికి వాడతారు. పిచ్చికుక్క కరిచిన చోట దీని ఆకుల రసాన్ని రెండు స్పూన్లు తాగించి ఆ ఆకుల రసాన్ని గాయంపై పిండి, పిండిన ఆకులను అంతే గాయంపై ఉంచి కట్టుకట్టాలి. ఇలా చేయటం వల్ల విషప్రభావం తగ్గుతుంది. కీళ్ళ నొప్పి లేదా కీళ్ళవాతం ఉంటే వీటి ఆకుల పేస్టుకు ఆవాల నూనె కలిపి పైన అప్లై చేస్తే తగ్గిపోతాయి. రక్తమొలలు ఉంటే వీటి ఆకులను ఉడికించి తింటే తగ్గిపోతాయి.
ఆడవారికి యోని ఇన్ఫెక్షన్ ఉంటే వీటి ఆకుల డికాషన్ కాచి చల్లారాక ఈ నీటితో యోనిని శుభ్రం చేసుకుంటే ఇన్ఫెక్షన్ తగ్గిపోతుంది. చర్మంపై ఎక్కడైనా వాపు వస్తే అక్కడ ఈ అతిబల ఆకులను ఉడికించి కడితే వాపు తగ్గుతుంది. శరీరంపై గాయాలు పుండ్లు ఉంటే ఈ మొక్క ఆకుకు కొంచెం పసుపు కలిపి మెత్తగా పేస్ట్గా చేసి గాయాలు మరియు పుండ్లపై రాస్తే వెంటనే తగ్గుతాయి. అతిబల మొక్క ఆకు యాంటీ బ్యాక్టీరియల్ ధర్మాలను కలిగి ఉంటుంది కాబట్టి గాయాలను పుండ్లను వెంటనే మానేలా చేస్తుంది. మూత్రంలో మంట, మూత్రాశయంలో రాళ్ళు ఉంటే ఈ అతిబల ఆకులు నాలుగు తీసుకొని శుభ్రం చేసి నలిపి పావు లీటర్ నీటిలో వేసి సగం నీరు అయ్యే వరకు మరిగించి తరువాత వడపోసుకొని చల్లారాక దీనికి కొంచెం తేనె కలిపి ఈ మొత్తాన్ని రోజుకు మూడు పూటలా తాగుతుంటే మూత్రంలో మంట పోతుంది. అదేవిధంగా మూత్రాశయంలోని రాళ్ళు కరిగి మూత్రం ద్వారా బయటకు పోతాయి. అంతటి శక్తి అతిబల మొక్కకు ఉంటుంది. అతిబల మొక్క విత్తనాలు పొడిగా చేసి వాటిని టీలా కాచి తాగటం ద్వారా అతిసారం లక్షణాలు ఉన్నవారికి ఔషధంగా పనిచేస్తుంది. కంటి చూపు పెరగటానికి అతిబల ఆకులను సేకరించి శుభ్రంగా కడిగి వీటితో డెకాషన్ కాచి చల్లారాక కళ్ళు మూసుకొని ఈ డెకాషన్తో కళ్ళు కడుక్కుంటూ ఉంటే కంటి దోషాలు పోయి కంటి చూపు పెరుగుతుంది. అదేవిధంగా ఈ ఆకుల కషాయం తాగటం వల్ల కళ్ళు ఆరోగ్యంగా ఉంటాయి. ఊపిరితిత్తుల వ్యాధులు, క్షయవ్యాధి, శ్వాసనాళ వాపులకు ఈ మొక్క మొత్తం భాగం అంటే పూలు, కాండం, ఆకులు, కాయలు, వేర్లు కలిపి నీటిలో వేసి కషాయం కాచి తాగటం వల్ల క్షయవ్యాధి, ఊపిరితిత్తుల వ్యాధులు, శ్వాసనాళ వాపులు తగ్గుతాయి. జ్వరంతో బాధపడేవారు అతిబల ఆకులను సేకరించి శుభ్రంగా కడిగి నీటిలో వేసి నానబెట్టి ఐదు లేదా ఆరు గంటలు ఉన్నాక ఆ నీటిని వడపోసుకొని ఆ నీటికి పటిక బెల్లం చూర్ణం కలిపి ఆ నీటిని కొంచెం కొంచెంగా తాగుతూ ఉంటే జ్వరం తగ్గుతుంది. దంతాలు ఆరోగ్యంగా ఉండటానికి, గట్టిగా మారటానికి దువ్వెన బెండ ఆకులను సేకరించి శుభ్రంగా కడిగి రసం తీసి ఈ రసాన్ని కొంచెం సేపు నోట్లో ఉంచుకొని ఊసేస్తే దంతాలు ఆరోగ్యంగా ఉంటాయి. అంతేకాదు దంతాలు గట్టిగా మారతాయి, పంటి నొప్పి తగ్గుతుంది. అందుకే దీనిని పూర్వం మౌత్ వాష్గా వాడేవారు. అదేవిధంగా ఈ ఆకులతో డెకాషన్ కాచి నోట్లో పోసుకొని పుక్కిలిస్తుంటే నోరు ఎల్లప్పుడూ ఆరోగ్యంగా ఉంటుంది. దంతాలు చిగుళ్ళు ఆరోగ్యంగా ఉంటాయి. అతిబల ఆకుల కషాయం తాగుతుంటే నడుము నొప్పి తగ్గుతుంది. అతిబల ఆకుల కషాయాన్ని అనేక వ్యాధులకు ఔషధంగా వాడతారు. గౌట్ వ్యాధికి, క్షయవ్యాధికి, నోటిపోతకి, పేగుపోతకి, రక్తస్రావాలు అవ్వకుండా ఇలా అనేక విధాలుగా వాడతారు. మన శరీరానికి అమిత బలం రావాలంటే అతిబల మొక్క వేరును సేకరించుకొని శుభ్రంగా కడిగి ఆవు పాలు మరిగే సమయంలో ఈ వేరుతో కలియబెట్టాలి.
ఆవు పాలు ఒత్తుగా అయ్యాక దీనికి పటిక బెల్లం కలిపి తీసుకుంటే మన శరీరానికి అమిత బలాన్ని ఇస్తుందని ఆయుర్వేద గ్రంథాలు చెప్తున్నాయి. మూత్రంలో రక్తం పడటం, మూత్రనాళంలో మంటతో చాలామంది బాధపడుతుంటారు. దీనికి కొన్ని ఆకులను శుభ్రంగా చేసి గ్లాస్ నీటిలో వేసి ఐదు గంటలు ఉన్నాక అందులో ఆకులు తీసివేసి ఆ నీటికి తేనె కలిపి తీసుకుంటే మూత్రంలో రక్తం పడటం సమస్య తగ్గిపోతుంది. అతిబల ఆకుల రసం తీసి దీనికి కొంచెం చక్కెర కలిపి తాగితే గుండెకు చాలా మంచిది. అతిబల మొక్క మగవారిలో శీఘ్రస్ఖలన సమస్యను తగ్గించి శక్తిని ప్రసాదిస్తుంది. ఈ మొక్క యొక్క వేరు యొక్క కషాయాన్ని యూరినరీ ఇన్ఫెక్షన్కు ఔషధంగా వాడతారు. అతిబల మొక్కలు షుగర్ వ్యాధిని కంట్రోల్ చేస్తాయి. రక్తంలో చక్కెర శాతాన్ని తగ్గించి షుగర్ వ్యాధిగ్రస్తులకు మేలు చేస్తాయి. అతిబల ఆకులు మన శరీర వ్యాధి నిరోధక వ్యవస్థను పటిష్టం చేసి మనకు అనేక వ్యాధులు రాకుండా చేస్తాయి. కాబట్టి అతిబల మొక్క వల్ల ఇన్ని అద్భుత ప్రయోజనాలు ఉన్నాయి.